హాయ్ అండి, welcome back to our channel Radhika Sri. Last time మన వీడియోలో మట్టి గణేషుని ఎలా తయారు చేస్తారని చెప్పి చూపించాను కదా. నేను ఎందుకు వెళ్ళాను ఇక్కడికి అనేది కూడా ఈ వీడియోలో అయితే క్లియర్ గా చెప్తాను. ఒకవేళ మీరు నవరాత్రిలో ఎవరికైనా గణేష్ విగ్రహాన్ని కొనిద్దామని అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో మంచిగా యూజ్ అవుతుంది. అందుకే పోస్ట్ చేస్తున్నా, ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మనం మట్టి గణేషుని ప్రిపేర్ చేద్దాం అనుకుంటే మీరు కొన్ని పిఓపి కంటే మట్టి గణేషులకి కొంచెం ప్రైస్ అయితే ఎక్కువగా ఉందండి. కానీ ఒకటి కాకుండా ఒక 4 షెడ్స్ తిరిగిన తర్వాతనే మీరు గణేషుని అయితే పర్చేస్ చేయొచ్చు. ఎందుకంటే ఒక్కొక్క షెడ్ లో ఒక్కొక్క ప్రైజెస్ అయితే చెప్తున్నారు. ఇంకా తెలియని వాళ్ళు అంటే ఎప్పుడు వీళ్ళు కొనలేదు, ఇదే ఫస్ట్ అని వాళ్ళకైతే ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు టూ మచ్ ప్రైజెస్ అయితే చెప్తున్నారు కొంతమంది. ఎందుకు అంటే వీళ్ళకి యూనియన్ అంటూ ఏం లేదు, ఫిక్స్డ్ ప్రైజెస్ అంటూ ఏం ఉండవు, ఇష్టం ఉన్నట్టు చెప్తున్నారు అన్నమాట. అందుకే చూసుకొని తీసుకోండి. మేము ఇక్కడ తీసుకున్న ఏదైనా బిజినెస్ చేసినప్పుడు up and downs common, profit and loss కూడా కామన్. నేను ఈ గణేషుని తీసుకునే ముందు నాకు తెలిసిన మా ఫ్రెండ్ అయితే వాళ్ళు ఎవ్రీ టైం ఎవ్రీ ఇయర్ గణేష్ విగ్రహాలు అమ్మేవాళ్ళు అన్నట్టు. సో తనని కాంటాక్ట్ అయ్యి ఏంటి ఎలా అని అడిగితే మేము ఇప్పుడు సేల్ చేయట్లేదు, ఎందుకంటే నాకు లాస్ట్ ఇయరే చాలా లాస్ వచ్చిండే. అంటే వాళ్ళు చిన్న వినాయకుళ్ళు అమ్మేవాళ్ళు, ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకునేవి. ఎందుకు అని అంటే ఇది ఎవ్రీ ఇయర్ ఒకలా ఉండదు, ఒక అప్పట్లాగా ఈ బిజినెస్ ఇప్పుడు లేదు అని చెప్పింది. ఓహో అవునా అనుకున్నాను. ఈ మట్టి గణపతి దగ్గరికి నేను వెళ్ళినప్పుడు జస్ట్ వాళ్ళను అంటే వాళ్ళు కొంచెం మాట్లాడినాక మనం ఒక ప్రైస్ డిసైడ్ అయినాక మాట్లాడతాం కదా, ఆ టైంలో మట్టి విగ్రహాలకు బాగా డిమాండ్ ఉంటుంది కదా, మీరు ఎంతవరకు మీకు ప్రాఫిట్ ఉంటుందని చెప్పి జస్ట్ అడిగాను. నిజంగా ఎవరి బాధలు వాళ్ళకే అండి. మనం అనుకుంటాం కదా వీళ్ళకి ఇంత మంచిగా లాభం వస్తుంది అది ఇదని, అంటే చూసినంత మట్టుకు అక్కడ లేదు. అందుకే నాకు అనిపించింది. ఎందుకంటే నేను అడగగానే ఆయన ఎట్లా అంటే ఆపకుండా, ఎవరైతే ఆపకుండా తన బాధ అనేది చెప్పుకుంటున్నాడో వాళ్ళు నిజమే చెప్తారు, అబద్ధం చెప్పరని నా ఒపీనియన్. నాకు అనిపించింది అన్నమాట ఆయన చెప్పే విధానం. అందుకే ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నా. నచ్చితే మన వీడియోని లైక్ చేయండి, వీడియో ఎండ్ వరకు చూడండి, లేదంటే స్కిప్ చేయండి. వీళ్ళు 40 సంవత్సరాల నుంచి ఈ మట్టి గణపతుల తయారీ బిజినెస్ చేసినా కూడా ఒకప్పుడు పిఓపి చేసేదంట.
ఎర్రమట్టి మట్టి వండుతుంది.
కానీ ఇప్పుడు మట్టి వినాయకులకే మంచి డిమాండ్ ఉంది కాబట్టి ఇక్కడ చేస్తున్నారంట.
కొంచెం లోపల
కానీ వీళ్ళకి ఆశించినంత లాభాలు అయితే లేవు అని చెప్తున్నారు. ఈ ఇయర్ అయితే బానే ఉందంట. ఎందుకంటే వీళ్ళకి యూనియన్ అంటూ ఉండదు కాబట్టి ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రైజెస్ అయితే పెట్టి సేల్ చేసుకుంటారంట. అంతేకాదు వీళ్ళ దగ్గర ఇక్కడ ఉన్న వాళ్ళు కాకుండా ఇంకా బయట నుంచి కూడా వచ్చి ఇక్కడ సేల్ చేసుకునే వల్ల మాకు ఇప్పుడు అంత బిజినెస్ అవ్వట్లేదని చెప్తున్నారు. వీళ్ళకంటూ గవర్నమెంట్ ఎలాంటి హెల్ప్ చెయ్యదు. అంటే చిన్న చిన్న షాప్లకు కూడా గవర్నమెంట్ లోన్స్ ఇస్తుంది కదా, ఈ గణపతి తయారు చేసే కళాకారులకైతే ఎలాంటి లోన్ ఇవ్వదంట. పాపం ఈ షెడ్ వాళ్ళైతే ఒక 40 lakhs above వరకు ఇన్వెస్ట్ చేశారంట దీనిపైన.
చిన్న చిన్న పుట్టి కొన్ని కొన్ని పెట్టిండ్రు అంతే, నీట్గా రావడానికి.
అది కూడా 2-3% ఇంట్రెస్ట్ తీసుకొచ్చుకొని ఇన్వెస్ట్ చేశారంట.
ఎవ్రీ టైం ఈ షెడ్ రెంట్ కట్టడం అంటే వీళ్ళు ఉన్న ప్లేస్ కి 8 మంత్స్ బిఫోరే వీళ్ళు ఒరిస్సా నుంచి ఒక 40 మందిని తీసుకొచ్చుకొని వాళ్ళకి ఫుడ్ కానీ అకామిడేషన్ కానీ అన్ని కల్పిస్తూ ఈ విగ్రహాలను అయితే తయారు చేస్తారంట. ఈ వీళ్ళు దసరా వరకు అంటే నవరాత్రిలో మన దేవి నవరాత్రిలో అమ్మవారి విగ్రహాలు కూడా తయారు చేస్తారంట.
బాగా 8 ఇయర్స్ మా తాతగారు ఎస్టాబ్లిష్ చేశారు.
కానీ వర్షాకాలం కదా వీళ్ళు తయారు చేసే, వర్షాకాలం వచ్చినప్పుడు వీళ్ళకు ప్లేసెస్ సరిగ్గా ఉండక వాటర్ మొత్తం కూడా ఆ షెడ్ లోకి వెళ్ళిపోయి చాలా నష్టం అయితే జరిగిందంట.
తర్వాత మా నాన్నగారు ఇదే ఫీల్డ్లో కంటిన్యూ చేసిన తర్వాత మా నాన్నగారి తర్వాత నేను చేయడం జరుగుతుంది.
లాస్ట్ టైము ఇయర్ కొంచెం వర్షాలు ఈ టైంలో తక్కువ ఉండడం వల్ల వీళ్ళకి కొంచెం బెటర్ అయిందని చెప్తున్నారు.
ఒక 25 ఇయర్స్ నుంచి మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నాం.
నాకు తెలిసి వీళ్ళ స్టోరీ మొత్తం విన్నాక గవర్నమెంట్ ఒక పర్టికులర్ గా ఒక ప్లేస్ అని పెట్టి అక్కడే అందరు వినాయకులను చేసుకోండి, అక్కడ సేల్స్ చేసుకోండి అని చెప్పి పెడితే బాగుండు.
అంతకుముందు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు. ఇప్పుడు పర్యావరణానికి హానిగా కలగకుండా ఉండడం కోసం మేడం. అవునండి,
అంటే లోన్స్ ఎలాగూ ఇవ్వట్లేదు కదా, ఇలాంటి చిన్న కళాకారులకైనా కూడా ఇలాంటి హెల్ప్ చేస్తే బాగుండేది అనిపించింది.
అవును టోటల్ ఇక్కడే మేడం.
ఎందుకంటే ఇంత మనకి రేట్ ఎక్కువ చెప్పి వీళ్ళు తీసుకొని అమ్ముతున్నారు అనిపిస్తుంది, కానీ వీళ్ళు మొత్తం అమ్మిన తర్వాత ఎవరి దగ్గర అయితే డబ్బులు ఇంట్రెస్ట్ తీసుకొస్తారో వాళ్ళకి మొత్తం కట్టిన తర్వాత వీళ్ళకి ఒక్కొక్కసారి ఏమీ మిగలకుండా కూడా ఉండే రోజులు కూడా ఉన్నాయంట.
దాదాపు 8 మంత్స్ నుంచి ఇక్కడ వర్క్ కంటిన్యూ చేశాను. ఈ ఇయర్ 8 మంత్స్ నుంచి వర్క్ చేస్తున్నాము. ఒక కొంతమంది మాత్రం ఒక 4 మంత్స్ బిఫోర్ తీసుకురావడం జరిగింది.
కానీ వీళ్ళ నాన్న, వీళ్ళ తాత వీళ్ళు ఎప్పటి నుంచో ఇదే బిజినెస్ చేస్తున్నారు కాబట్టి ఇది తప్ప మేము వేరే పని చేసుకోలేము, లాభం ఉన్నా నష్టం ఉన్నా మేము ఇదే చేసుకోవాలి అని చెప్తున్నారు. అది కొంచెం నాకు కొంచెం బాధ అనిపించి ఈ వీడియో అయితే షేర్ చేయడం జరుగుతుంది. అంతేగాని నేను ఎవరికి ప్రమోషన్ ఇవ్వట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మనకు తెలియనప్పుడు అనుకుంటాం కదా, అరే వీళ్ళకి మస్తు పైసలు వస్తానే ఇంత ఇంత రేట్లు చెప్తున్నారు, ఈ చిన్న మట్టి వినాయకుడికి గింత రేటా అని అనుకుంటాం. అఫ్కోర్స్ నేను కూడా అలా అనుకునేదాన్ని అక్కడికి వెళ్ళిన తర్వాత. ఎందుకంటే జస్ట్ నేను అది కొన్నప్పుడు మాకు తెలుసు కాబట్టి సరే అసలు ఏంటి మీకు ఎన్ని రోజుల నుంచి వర్క్ చేస్తారని అడిగేసరికి ఆయన మొత్తం, నాకు తెలిసి గణపతి తయారు చేసే కళాకారులందరూ ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసే ఉంటారు.
8 ఇయర్స్ నుంచి మీరు స్టార్ట్ చేసి చాలా ఇయర్స్ అవుతుంది కదా!
అవునండి.
అప్పటి నుంచి అసలు మీరు ఫేస్ చేసే బాగా పెద్ద ప్రాబ్లమ్స్ ఏంటి?
పెద్ద సమస్య అంటే ప్లేస్ మేడం.
ప్లేస్
ఎందుకనంటే ఒకటి కరెక్ట్ అడ్రస్ అనేది లేక, మాకు కంఫర్టబుల్ ప్లేస్ లేక ప్లేసెస్ చేంజ్ అవ్వడం జరుగుతుంది. మాకు ఇందులో ఈ విగ్రహాల తయారీలో దాదాపు ఒక 40-50 మందికి ఉపాధి కల్పిస్తున్నామనే సాటిస్ఫాక్షన్ తప్పించి ఇప్పుడు స్థలాలు కొనుక్కునే పరిస్థితి లేదు. స్థలాలు కానీ కొంత ఆర్థికంగా కూడా కొంత బిజినెస్కు కొంత సపోర్టు అనేది కరువు అయిపోయింది మేడం. ఎలా అంటే ఇప్పుడు ఈ ప్లేస్లు కిరాయి ఉన్న కాడ ఏమవుతుందంటే ఓ 2 ఇయర్స్ 1 ఇయర్ కాగానే ఎవ్రీ డే ఇయర్ బై year వాళ్ళు ఏమో రెంట్ పెంచేస్తున్నారు
ఎంత పర్సెంట్ పెంచుతారండి?
మేడం. ఇక అది ఇప్పుడు దీనికి డిమాండ్ వాళ్ళు కమర్షియల్గా తీసుకుంటారు. మనము మన పర్పస్ ఏంది అని అంటే ఇదే ఫీల్డ్ ఎంచుకొని 8 ఇయర్స్ నుంచి ఫ్యామిలీ అంతా ఇదే ఫీల్డ్ రన్ అవుతుంది కాబట్టి మేము వాటిని బేస్గా తీసుకొని దేవుని వర్క్లో ఉన్న దేవుని వర్క్ చేస్తున్నామన్న కొంత సాటిస్ఫాక్షన్, మళ్ళీ ఇంకోటి వాతావరణానికి పర్యావరణానికి మనకు అంత తోడ్పాటు కలిగించే విధంగా మనం ఎవ్రీ ఇయర్ విగ్రహాల ప్రొడక్షన్ అనేది పెంచుతూనే ఉన్నాం. కాకపోతే మాకు స్థలం అనేది చాలా ఇబ్బందికరంగా తయారవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్లేస్ నెక్స్ట్ ఇయర్ ఇక్కడ ఉంటుంది అన్న గ్యారంటీ అనేది లేదు. మళ్ళీ వాళ్ళు ఇదే అదనుగా చూసుకొని నెక్స్ట్ ఇయర్ ఇంత కిరాయి ఇస్తూనే ఉండాలి, లేకపోతే కాల్ చేయాలి అన్నట్టు వాళ్ళ డిమాండ్ అనేది మాకు చాలా ఇబ్బందికరంగా మారుతుంది మేడం.
మళ్ళీ ఇదివరకు ఇక్కడ ఉండేది, ఇప్పుడు ఇక్కడ ఉంది కదా.
స్టార్టింగ్లో వచ్చేసి పాపాయపేట మేడం. పాపాయపేట మా దగ్గర మా తాతగారు అక్కడనే ప్లేస్లో ఎస్టాబ్లిష్ చేశారు. పాపాయపేట హంటర్ రోడ్డు అటు అయిపోయిన తర్వాత ఇప్పుడు కాశీబుగ్గ షిఫ్ట్ కావడం జరిగింది. ప్లేస్ లేక ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడికి పోయే పరిస్థితి మేడం. మనకు ప్రభుత్వం తరఫున కొంత మా కళాకారులకు అదే మట్టి విగ్రహాల ప్రొడక్షన్ కొరకు కొంతవరకు ప్రభుత్వం చొరవ తీసుకొని కొంత ప్లేస్ స్థల రూపంలో కొంత చూపెడితే మాకు ఒక 50 నుంచి 100 మంది కళాకారులకు ఉపాధి కల్పించిన వాళ్ళు అయితే ప్రభుత్వం కొంత సహకరించి కొంత స్థలాన్ని కేటాయించిన లేదా కొంతవరకు బ్యాంకు రుణం ద్వారా కొంత సపోర్ట్ చేసినా కూడా ఏమి ఉండదు మేడం.
మీకేం అట్లా ఏం లోన్స్ ఏం రావు?
ప్రభుత్వం తరపున మనకు ఎటువంటి సపోర్ట్ వచ్చింది ఇంతవరకు అయితే లేదు.
లోన్స్ అస్సలు. ఇప్పుడు ఇంత బిజినెస్ చేస్తారు కదా, మీకు ఏ
ఎవరు సహకరించగా కొంతవరకు కలెక్టర్ గారు కానీ మన స్థానిక ఎమ్మెల్యే గారు కానీ కొంతవరకు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని కళాకారులకు కొంత తోడ్పాటు కలిగిస్తే భవిష్యత్తులో వీలైనంత వరకు పర్యావరణానికి హాని కలగకుండా కొంతమందికి ఉపాధి కల్పించిన ఒక సాటిస్ఫాక్షన్ అనేది మిగులుతుంది. అంతే తప్పించి ఈ స్థల సిచ్యువేషన్ ఉంటే 10% కూడా తీసుకొచ్చే పరిస్థితి
ఇప్పుడు ఇంత చేసి కూడా మరి అంత పర్సెంట్ ఇంట్రెస్ట్ కడితే ఏం మిగలదు కదా.
అదే కదా మేడం. ఇప్పుడు మేము చేసే మా రెక్కల కష్టం అంతా ప్లేస్ ఇప్పుడు కిరాయిలకు కానీ ఇప్పుడు మళ్ళీ కరెంటు బిల్ అని కిరాయిలు ఈ ఇంట్రెస్ట్లకు వీటికే మేజర్గా అమౌంట్ పోవడం వల్ల ఇంతవరకు 60-70 సంవత్సరాల నుంచి ఒక స్థలం కొనుక్కోలేని పరిస్థితి మేడం. ఇందులో ఇప్పుడు మనం ఒక 50 మందికి 100 మందికి ఒక ఉపాధి కల్పిస్తున్నామనే తృప్తి తప్పించి మనకు ఈ రోజున ప్లేస్ లేని పరిస్థితి. ఈ విగ్రహాల తయారీకి ఒక మా పరిస్థితి దిక్కుతోచని పరిస్థితులు ఉంటుంది మేడం, చాలా ఇబ్బంది.
మట్టి కాబట్టి మొత్తం కరిగిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది.
ఈ మట్టి విగ్రహాలకు చాలా ప్రమాదం, వర్షం వస్తే వాటర్ లోపలికి వస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇక లాస్ట్ ఇయర్ కొంత వాస్తవంగానైతే చాలా వరకు ఇబ్బంది జరిగింది. ఇక ఈ సంవత్సరం దేవుని దయ వల్ల కొంతవరకు అయితే అట్లాంటి పరిస్థితి అయితే లేదు. కానీ భవిష్యత్తులో కూడా ఇట్లాంటి వర్షాల వల్ల కూడా
వర్షాల వల్ల లాస్ అయిందా లాస్ట్ ఇయర్, లేదంటే ఈ కాంపిటీటర్స్ ప్రైజెస్ ఇష్టం ఉన్నట్టు పెట్టి ఒక ఫిక్స్ యూనియన్ అంటూ ఉండదా మీకు?
యూనియన్ లేదు మేడం. వరంగల్లో యూనియన్ ఎవరిది వాళ్ళే యూనియన్ అనుకొని ఇక వయసులో పెద్దగా ఉండడం వల్ల రీసెంట్గా 5-10 ఇయర్స్ ఇచ్చిన వాళ్ళు కూడా దీనిలో పొలిటికల్ లాగా చిన్న చిన్న పొలిటికల్ సపోర్ట్ తోటి వచ్చి వాళ్ళు డామినేషన్ చేయడం జరుగుతుంది.
అట్లయితే ప్రైస్ కరెక్ట్గా ఉండదు కాబట్టి అందరికీ లాసే కదా అది.
ఉండదు మేడం ప్రైస్ కరెక్ట్. ఇక అది
కావాలంటే శివ నెంబర్ ఇవ్వాలి.
ఇక్కడ అడ్రస్ ఇది ఎట్లా అయిపోయి ఎట్లా అయిపోతుంది?
Kashibugga Balaji Nagar, Deshaipet road, JVRM function, Deshaipet road, Warangal.
JVRM function hall దగ్గర ఉంటుంది.
మంది ఎక్కువ కనబడితే ఇంతమంది.